హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనం ఇవాళ విత్తనాలు వేసుకుంటున్నామండి. గోరు చిక్కుడు వేయలేదండి ఇంతవరకు. మనం మిద్దె తోటలో అవి విత్తనాలు తెచ్చారు బయట నుండి, అవి వేస్తున్నాను. అలాగే మనం రెండు టబ్బుల్లో యాభై రూపాయల టబ్బుల్లో ఇవ్వండి. పాలకూర ఒక దాంట్లో, చుక్కకూర ఒక దాంట్లో వేద్దామండి. ఇదిగోండి, పాత పాలకూర వేసాను కానీ రాలేదండి, మళ్ళీ వేస్తున్నాను. ఇవి వేస్తానండి ఇప్పుడు. ఇప్పుడు గోరుచిక్కుళ్ళు ఈ లోతు దాంతో వేస్తున్నాను. ఇది కూడా యాభై రూపాయల టబ్బే, లోతుది. ఇలాంటి మోడల్ కూడా వస్తున్నాయండి ఇప్పుడు. మనం ఇలాంటి పాదులకి, చెట్టు చిక్కుడికి అలాంటి వాటికి బాగుంటుందండి. ఇప్పుడు ఒత్తుగా వేసేసి మనం తీసి వేరే దాంట్లో వేసుకుందాం. కొంచెం మట్టి తీసేస్తున్నాను, సగం వేస్తానండి, సగం ఉంచేస్తాను. ఒత్తుగానే జల్లుతున్నానండి. మనం తీసి వేరే దాంట్లో వేసుకోవచ్చు. ఇలాగ వేయచ్చు, అలాగే ఇలా కన్నం చేసి ఇలాగ ఇలాగ వేయచ్చు. కన్నం చేసి వేసినా మనకి బాగానే మొలుతాయండి. గోరుచిక్కుడు అన్నమాట. మనం విడదీసి మళ్ళీ వేసుకుంటాం కాబట్టి నేను ఇలాగ వేసేస్తున్నాను. మళ్ళీ వేరే దాంట్లో వేస్తాను. ఆ గ్రో బ్యాగుల్లో వేద్దామని మొలిసిన తర్వాత ఇక్కడ నారులాగా వేసుకుంటున్నాను అన్నమాట. మొలకలు వచ్చాకండి మనం ఒక జానుడి మొక్క వచ్చాక ఈ వేర్లతో సహా తీసి మనం మళ్ళీ గ్రో బ్యాగుల్లో వేసుకుంటే ఇది సాలదండి లోతు. గోరుచిక్కుడు చాలా పొడవు అవుతుంది. అందుకని నేను విడదీసి మళ్ళీ వేస్తాను. అందువల్ల ఇందు ఇందులో ఒత్తుగానే వేసాను. సగం విత్తనాలు వేసాను, సగం ఉంచుకోవాలండి. మళ్ళీ ఇది క్రాప్ అయ్యేటప్పటికి మళ్ళీ వేసుకోవచ్చు. లాస్ట్లో వాటరింగ్ చేస్తానండి. ఇవి కూడా వేసిన తర్వాత ఇది పొట్లం కట్టేద్దాం. అండ్ గాలి వచ్చేస్తుంది, ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు చుక్కకూర వేస్తున్నానండి. ఇదిగోండి చుక్కకూర విత్తనాలు ఒక్కో దాంట్లో రెండేసి వేస్తాను. ఇది మాత్రం ఇలాగా కన్నం పెట్టుకునే వేసుకోవాలి, దూర దూరంగా వేసుకోవాలి, ఒత్తుగా జల్లుకోకూడదండి. ఇలాగ వేయాలి. ఒక్కో దాంట్లో రెండేసి వేస్తున్నాను. ఒకటి మొలపోయిన ఒకటి మొలుతాయి. ఇది ఇంక ఇలా ఉంచేస్తాం కాబట్టి మనం దూర దూరం వేసుకోవాలండి. అవి తీసేసి మళ్ళీ గ్రో బ్యాగ్లో వేస్తాను కాబట్టి ఒత్తుగా వేసాము.
ఇలా రెండు వేసుకోవాలండి ఒక్కొక్క కన్నంలో. అప్పుడే మనకి ఒకటి మొలిసినా ఒకటి మొలకపోయినా పర్వాలేదు. ఒకటే వేస్తే మొల మొలకపోతే మళ్ళీ కొన్నే ఉంటాయి మొక్కలు మనకి. చుక్కకూర కనీసం ఒక టబ్లో ఒక పది పదిహేను ఉంటే అండి మనకి ఆకు సరిపోతుందండి హార్వెస్ట్కి, ఒక ట్రిప్పు హార్వెస్ట్కి. అందుకని పది పదిహేను మొక్కలు వేసుకోవాలి దూర దూరంగాను. కొన్ని విత్తనాలు ఉంచేసుకోవాలి. మళ్ళీ ఇది హార్వెస్ట్ అయిపోయి ఇంకా మనకి ఆకు సరిగ్గా రావట్లేదు అన్నాడు ఇంకో టబ్లో వేసుకోవాలండి రెడీగా. ఇది అయిపోయేటప్పుడు ఇంకోటి దగ్గర వేసుకుంటే మనకి ఎప్పుడూ ఆకుకూర ఉంటుంది అన్నమాట. ఇది పొట్లం కట్టేస్తాను, గాలి వస్తుందండి, ఎగిరిపోతున్నాయి. ఇప్పుడు పాలకూర వేద్దామండి. ఇది కూడా అంతండి, కన్నాలు ఇలా పెట్టుకొని దూర దూరంగా రెండేసి మూడేసి వేస్తే చాలండి ఒక్కొక్క కన్నంలో. చాలా ఈజీగా ఆకుకూరలు పెంచుకోవచ్చండి. విత్తనాలు మంచి అయితే మనం వేసినవి వేసినట్టు మొలుతాయండి. ఇది ఏం మట్టి మిశ్రమం ఎలా కలిపానంటే చెప్పలేదు కదా మీకు. ఇసుక అండి, ఆకుకూరలకు ఎప్పుడు ఇసుక కలుపుకోవాలి. ఇసుక, ఎరువు, మట్టి, వేపపిండి అండి, అంతే. అలా కలుపుకుంటే సరిపోద్ది ఆకులు ఆకుకూరలకి. ఇసుక కంపల్సరీ కలుపుకోవాలండి మనము ఆకుకూరలకి. వాటర్ నిలవకుండా ఫ్రీగా దిగుతుంది అన్నమాట ఇసుక ఇసుక వల్ల. ఏ మొక్కలకి ఇసుక కలపకపోయినా ఆకుకూరలకి మాత్రం కలపాలండి. మట్టి మిశ్రమం కలపడం ఒకసారి వీడియో పెట్టాను కదా, అందుకని ఇంకా కలిపేసి టబ్లో ఎత్తి ఏకంగా విత్తనాలు వేసేటప్పుడు వీడియో తీసామండి. ఇలాగ వేసాం కదండి. ఇప్పుడు ఇది పొట్లం కట్టేసుకొని వాటరింగ్ చేస్తాను. వర్షాలు పడుతున్నాయి కదండి, కొద్దిగా వాటర్ చేస్తే చాలండి. వర్షాలు పడుతున్నాయి.
ఇలా జిమ్మితే చాలండి, ఎక్కువ నీళ్ళు కింద వరకు వచ్చేలాగా పోయక్కర్లేదు. మట్టి కూడా చెమ్మగానే ఉంది. మట్టి ఆరిపోయాక మళ్ళీ జమ్మాలి మొలకలు వచ్చే వరకు. చూసారు కదండి, మనం ఇవాళ ఈ టబ్లో, లోతు టబ్లో గోరుచిక్కుళ్ళు వేసాము. అలాగే దీంట్లో పాలకూర, చుక్కకూర, దీంట్లో పాలకూర వేసాము. ఇలా వేసుకోవడం వల్ల మనం మిట్టి మట్టి మిశ్రమం కూడా ఎలా కలుపుకోవాలో చెప్పాను కదండి. ఇలా కలుపుకుంటే మనకు ఆకుకూర బాగా వస్తుందండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఎలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.